కుజదోషంతో వివాహం ఆలస్యం అవుతుందా? ఈ రోజున శివపార్వతులను ఇలా పూజించండి. శ్రావణ మాసంలో మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని నిర్వహించడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యం పొందుతారని, ఆ స్త్రీల భర్తలు దీర్ఘాయుషు పొందుతారని విశ్వాసం. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వైవాహిక జీవితంలో ఆనందం, శాంతి కూడా ఉంటుంది. మంగళగౌరీదేవి వ్రతం రోజున ఉపవాసం చేసే సమయంలో, పూజ సమయంలో మంగళగౌరి వ్రత కథను వినడం అత్యంత పవిత్రమైనది, ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. పెళ్లి కాని అమ్మాయిలు కూడా తమకు నచ్చిన వరుణ్ణి పొందడానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. పార్వతీదేవి పవిత్రమైన రూపాన్ని మంగళగౌరి అంటారు. మంగళగౌరిని సంతోషం, శ్రేయస్సు, అఖండ సౌభాగ్యానికి దేవతగా భావిస్తారు. వివాహిత స్త్రీలు సంతోషకరమైన వైవాహిక జీవితం, అదృష్టం కోసం మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. మంగళగౌరి వ్రతం రోజున పార్వతితో పాటు శివుడు కూడా పూజలు అందుకుంటాడు. వైవాహిక జీవితంలో ఏదైనా అడ్డంకులు ఏర్పడినా లేదా వైవాహిక జీవితం ఇబ్బందులతో సాగుతున్నట్లయితే మంగళగౌరి వ్రతం రోజున తీసుకోవాల్సిన కొన్ని ప్రత్యేక చర్యలు జ్యోతిష శాస్త్రంలో సూచించబడ్డాయి. ఈ పరిహారాలు చేయడం ద్వారా వివాహంలోని అడ్డంకుల నుండి ఖచ్చితంగా ఉపశమనం పొందుతారని, వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. పెళ్లి కాని యువతులకు త్వరలో వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. కుజదోషంతో బాధపడుతున్న వ్యక్తులు కూడా ఈ నివారణల నుండి ప్రయోజనం పొందుతారు. ఈ రోజున శ్రావణ మాసంలో మొదటి మంగళవారం మంగళ గౌరీ వ్రతం జరుపుకుంటారు. ఈ రోజున ఈ పరిహారాలు చేయడం వలన పెళ్లి కాని యువతులకు వివాహం జరుగుతుంది. ఇక మంగళగౌరి వ్రతం రోజున చేయాల్సిన పరిహా పరిహారాలు రిపీట్. ఇక మంగళగౌరి వ్రతం రోజున చేయాల్సిన పరిహారాలు. జాతకంలో కుజుడు బలహీనంగా ఉండడమే వివాహం ఆలస్యం కావడానికి కారణం. మంగళగౌరి వ్రతం రోజున అంగారకుడు బలపడ్డానికి, వివాహం కుదరడానికి పప్పు, ఎరుపు రంగు దుస్తులను పేద లేదా అవసరం ఉన్న వ్యక్తులకు దానం చేయండి. మంగళదోష నివారణ కోసం మంగళగౌరి వ్రతం రోజున మంగళగౌరి, శివుడు, హనుమంతుడిని పూర్తి ఆచారాలతో పూజించండి. పూజ సమయంలో ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. వివాహం ఆలస్యం అవుతున్న అమ్మాయి మంగళగౌరి వ్రతం రోజున పార్వతీదేవికి పదహారు అలంకరణ వస్తువులను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల త్వరలో పెళ్లి జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక మంగళగౌరి వ్రత కథ. పురాణాల ప్రకారం ఒక నగరంలో ధర్మపాలుడు అనే ధనిక వ్యాపారవేత్త నివసించేవాడు. అతని భార్య చాలా అందంగా ఉండేది. మర్యాద మన్నన తెలిసిన భార్య. వ్యాపారవేత్తకు చాలా సంపద ఉంది. అయితే ఈ దంపతులకు సంతానం మాత్రం లేరు. దీంతో ఎప్పుడు తమకు పిల్లలు లేరని ఎప్పుడూ బాధపడేవారు. పిల్లలు లేకపోవడంతో విలపించేవారు. భగవంతుని దయతో వారికి ఎట్టకేలకు ఒక కొడుకు పుట్టాడు. అయితే ఆ కొడుకు అల్పాయుషుడై పదహారేళ్లకే పాము కాటుకు గురై చనిపోతాడని ఓ ముని శాపం ఇచ్చాడు.
మంగళగౌరి వ్రత పుణ్య ప్రభావం. అదృష్టవశాత్తు పదహారు సంవత్సరాల వయసులోపు ఆ కుమారుడు మంగళగౌరి వ్రతాన్ని క్రమం తప్పకుండా ఆచరించే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. మంగళగౌరి వ్రతం పుణ్యప్రభావం కారణంగా ఆ యువతికి మంగళగౌరి ఆశీస్సులు ఉన్నాయి. ఆమె వైవాహిక జీవితం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుందని ఆశీర్వాదం పొందింది. ఈ వ్రత మహిమ వలన ధర్మపాలుడి కుమారుని వయసు వంద సంవత్సరాలకు పెరిగింది. మంగళగౌరి వ్రతం మొదలు. అప్పటి నుంచి మంగళగౌరి వ్రతాన్ని ప్రారంభోత్సవంగా భావిస్తారు. కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. తద్వారా వారు కూడా అఖండ సౌభాగ్యాన్ని, సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని పొందగలరు. ఉపవాసం పాటించలేని స్త్రీలు కూడా ఈరోజు పూజ చేస్తారు. మంగళగౌరి హారతితో పూజను ముగించండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.